దేవుని నామమునకు మహిమ కలుగును గాక. Heavenly Light Ministries Global Prayer Tower ఆధ్వర్యంలో జరుగుతున్న ఉదయకాలపు స్తుతి ఆరాధన కూడికొచ్చిన మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఫిబ్రవరి నెల 3వ పరిశుద్ధ దినం 18వ తేదీలోకి దేవుడు మనల్ని తోడుకొని వచ్చిన ఆ మహాకృప కొరకై ఆయనకు లెక్కింపలేని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ప్రభు దినము, పరిశుద్ధ దినము, పునరుత్థానపు దినము, ఆదివారపు దినపు ఆశీర్వాదాలు, శుభములు మన మీద, మన కుటుంబాల మీద దేవుడు సమృద్ధిగా కుమ్మరించును గాక. ఆమేన్. హల్లెలూయా. నిన్నటి దినము నుంచి మనము ఒక గొప్ప నామాన్ని మనము ధ్యానిస్తున్నాము. ముగ్గురు వ్యక్తుల పేరున ఆయన కొనియాడబడటము, ఆయన పిలువబడటము, అది ఎంత మరి భాగ్యకరమైన, మరి ఎంత దీవెనకరమైన, ఆశీర్వాదకరమైన విషయమో మనము ధ్యానిస్తూ వస్తున్నాము. దేవుడు తన్ను తానుగా అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడుగా అభివర్ణిస్తున్నాడు. తాను ఎవరై ఉన్నాడో, ఎవరికి దేవుడునై ఉన్నాడో ఆయన తన మాటలలో అనేక సందర్భాలలో మాట్లాడి ఉన్నాడు. అంతేకాదు, ఆ నామాన్ని ఎత్తిపట్టి ఈలాగున దేవుడు వీరి దేవుడని అనేక సందర్భాలలో భక్తులు కూడా ఆ నామాన్ని ఉటంకించినట్లుగా మనం చూస్తాం బైబిల్ గ్రంథంలో. మరి మరొక మాటగా, మరొక సందర్భంగా ఈ ఉదయకాలము దేవుడు మరి ఎవరో, మరి ఆయన ఎవరై ఉన్నాడో గ్రహించటానికి మరి మోషేతో మాట్లాడుతున్నాడు. నిర్గమకాండము 3వ అధ్యాయము 6వ వచనములో మనము చూచినట్లయితే, మరియు ఆయన, నేను నీ తండ్రి దేవుడను, అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అని చెప్పగా మోషే తన ముఖమును కప్పుకొని దేవుని వైపు చూడ వరచెను. ఇక్కడ మనం సందర్భం చూసినట్లయితే మోషే మరి ఆ యొక్క ఐగుప్తు దేశములో నుండి, ఫరో సముఖములో నుండి పారిపోయినట్లుగా మనం చూడగలం. ఆయన పుట్టిన విధానం చూస్తే మరి ఆయన పుట్టినప్పుడు మరి మగ పిల్లలందరినీ, ఇశ్రాయేలు పిల్లలందరినీ కూడా నైలు నదిలో పడవేస్తా ఉన్నారు. ఆ సందర్భంలో ఆ తల్లిదండ్రులు, అతనెంతో చక్కని వాడు, ఆ ముఖములో దేవుని యొక్క వర్చస్సు కనిపించింది వారికి. మరి ఆ తల్లిదండ్రులు ఆ బిడ్డని ఎంతగానో జాగ్రత్త చేసి 3 నెలలు బయట ఎవరు కంటపడకుండా అతనిని భద్రపరిచి, ఆ తర్వాత నైలు నదిలో మరి అతనిని ఆ జమ్ము పెట్టెలో పెట్టి వేయటం, ఆ తర్వాత ఫరో కుమార్తె అతనిని తన కుమారుడిగా స్వీకరించటం, ఆ తర్వాత తల్లి అతనికి దాదిగా వెళ్ళటం, మరి యుక్త వయసు వరకు అతను ఒక రాజకుమారుడిగా పెంచబడటం, మరి కొద్ది కాలమైన తర్వాత మరి అతను తన ఇశ్రాయేలీయుల మీద మనసు కలిగి మరి పరామర్శించడానికి వచ్చినప్పుడు ఐగుప్తుడు ఇశ్రాయేలీయుడు పోట్లాడుకోవటం, అప్పుడు ఇతనికి కోపం వచ్చి ఐగుప్తుడిని చంపివేయటం, మరి పక్క రోజు వచ్చినప్పుడు ఇశ్రాయేలీయులు ఇద్దరు పోట్లాడుకుంటా ఉంటే మరి వారిని వారింప చూస్తే అందులో ఎవడైతే అన్యాయం చేస్తున్నాడో వాడు నిన్నటి దినము నీవు మరి ఐగుప్తుని చంపినట్టు నీవు నన్ను చంపాలనుకుంటున్నావు అన్న ప్రశ్నకి అతను కొంచెం తొట్టుపాటు పడినట్లుగా, ఆ విషయము ఫరోకు తెలిసి అతను చంప చూడవచ్చినట్లుగా, మరి అక్కడ నుంచి అతను బయలుదేరి మిద్యాను ప్రాంతానికి వచ్చి మరి అక్కడ మిద్యానీయుడైనటువంటి ఆ యొక్క యాజకుడు యిత్రో యాజకుడు అతని కుమార్తె అయిన సిప్పోరాని పెళ్లి చేసుకొని అక్కడ ఒక 40 సంవత్సరాలు ఉన్నట్లుగా మరి ఇదంతా కూడా 2వ అధ్యాయంలో మనము చూడగలం. అక్కడికి వెళ్ళి వారితో కలిసి వారి మందలను మేపుతూ అసలు ఆయన ఎవరో రాజకుమారుడు, ప్రావీణ్యం కలిగిన వాడు, మరి ఎంతో మరి విలువైన విద్య కలిగిన వాడు, జ్ఞానవంతుడు, అన్నిటిలో నేర్పరి అయిన వాడు, ఇవన్నీ కూడా ఆయన మర్చిపోయాడు. అక్కడేదో గొర్రెలు మేపుకుంటూ గొర్రెలు కాసుకుంటూ ఆయన జీవనాన్ని కొనసాగింప చేస్తున్నాడు. 40 సంవత్సరాలు ఆయన మరి ఆయన అసలు దేవుణ్ణి పట్టించుకోకుండా తను ఇశ్రాయేలుడని మర్చిపోయిన విధానంలో ఉన్నాడు. మరి ఇక్కడ చూచినట్లయితే మరి ఇశ్రాయేలుల దుస్థితి యొక్క మరి ఐగుప్తు దేశంలో ఎంతో ఘోరమైపోయింది. మరి వారు ఎంతగా హింసింపబడుతున్నారంటే నిర్గమకాండము 2:23లో చూచినట్లయితే, అలాగున అనేక దినములు జరిగిన మీదట ఐగుప్తు రాజు చనిపోయెను. ఇశ్రాయేలీలు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచు మొరపెట్టుచుండగా తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను. కాగా దేవుడు వారి మూలుగును విని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకము చేసుకొనెను. దేవుడు ఇశ్రాయేలీలను చూచెను, దేవుడు వారి యందు లక్ష్యముంచెను. మనం ఇక్కడ చూసినట్లయితే ఈ మోషేని దేవుడు దర్శించక ముందు ఇశ్రాయేలు యొక్క దుస్థితి ఎంత ఘోరంగా ఉన్నదో, వారు ఆ వెట్టి పనులు చేయలేక విసిగి వేసారిపోయారు. ఆ దాసత్వంలో, ఆ భయంకరమైన దుస్థితిలో వారు ఏం చేస్తా ఉన్నారు? దేవుడా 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 అని వారు మొరపెడతా ఉన్నారు. వారి మొర, వారి నిట్టూర్పు దేవుని యొద్దకు చేరింది. దేవుడు వారి మూలుగును విని, హల్లెలూయా హల్లెలూయా.
మా దేవుడు ఎంత ప్రేమమయుడు కదా. మనము మూలిగిన ప్రతి మూలుగు, మనము కార్చిన ప్రతి కన్నీటి బొట్టు, మనము ప్రార్థించిన, మనం మొరపెట్టిన ప్రతి మొర కూడా దేవుని యొద్దకు వెళ్ళొద్దండి. మరి చూడండి, ఆయన ఆకాశములో ఎక్కడో ఉన్నాడు. ఆయన ఈ మనుష్యులు తన ప్రజలైన ఇశ్రాయేలు పెట్టిన మొరను ఆయన ఆలకిస్తా ఉన్నాడు. ఆలకించి ఆయన ఆలకించిన తర్వాత ఆయన ఏం చేశాడంట? అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకము చేసుకొనెను. హల్లెలూయా. నీ నా ఎడల కూడా దేవుడు తన నిబంధనను, ఆ నూతన నిబంధనను, ఆ రక్త నిబంధనను జ్ఞాపకం చేసుకుంటాడండి. తన కుమారునిలో, యేసు నామములో, యేసు రక్తములో ఎవరైతే రక్షింపబడిన వారై ఉన్నారో, రక్షింపబడిన తర్వాత కూడా ఈ సమస్యల చేత కొట్టుమిట్టాడుతున్నారు, ఆయన తన రక్తపు నిబంధన, తన కుమారుడిని బలిగా ఇచ్చుట ద్వారా, ఆ కార్చబడిన రక్తము ద్వారా మరి కలిగిన విమోచన ప్రణాళికను ఆయన జ్ఞాపకం చేసుకుంటాడు. ఈయనేమన్నా ఇక్కడ ఏం రాయబడిన చక్కని మాట, దేవుడు ఇశ్రాయేలీలను చూచెను, దేవుడు వారి యందు లక్ష్యముంచెను. హల్లెలూయా. నీవు నేను కన్నీరులో ఉన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడో తెలుసా? ఎవరో ఒక దైవజనుడిని ఒక దేవదూతలాగా మన దగ్గరకు పంపిస్తాడండి. ఏదో ఒక వాక్కు ప్రత్యక్షత మనకు అనుగ్రహింప చేస్తాడు. మన శ్రమలలో, కష్టాలలో, కన్నీళ్లలో దేవుడు మనల్ని ఒంటరిగా వదిలివేయడు. నిశ్చయముగా మన మూల్గులు ఆయన యొక్క చెవులు చొచ్చుతాయి, ఆయన యొక్క హృదయము కరిగించబడుద్ది. మన యొక్క మూల్గులు మరి ఆయన చెవులు చొచ్చినప్పుడు ఇక ఆయన మరి మౌనంగా ఉండలేడు, మరి ఇక మనల్ని చూసి చూడనట్టు ఉండలేడు. కానీ నిశ్చయంగా ఆయన దిగి వస్తాడు. మరి ఆయన తన నిబంధనను జ్ఞాపకం చేసుకుంటాడు, వారి యందు లక్ష్యముంచుతాడు. మరి మూడో అధ్యాయంలో మనము చూచినట్లయితే మరి యాజ్ యూజువల్ గా మోషే తన యొక్క అనుదిన జీవిత మరి విధానాన్ని బట్టి ఆయన బయలుదేరి ఆ మిద్యాను యాజకుడైన ఇత్రోదైన తన మామ యొక్క మందను మేపుతూ మరి ఆ మందను అరణ్యం అవతలకు తోడుకొని ఆ తోలుకుంటూ వెళ్ళాడట. దేవుని పర్వతమైన హోరేబుకు వచ్చాడంట. హల్లెలూయా. ఆ హోరేబులో ఆయన ఒక వింత చూస్తా ఉన్నాడు. రోజు ఒకే విధానంలో ఆ గొర్రెలను తోలుకుంటా వెళ్ళటం, ఆ పెద్ద మందని కాయటం, మేపటం, వాటి గురించి జాగ్రత్త చేయటం, మరలా సాయంకాలం అయిన తర్వాత గృహానికి వాటిని మరి తోలుకుంటూ రావటం, ఇది ఒక దినచర్యగా మారిపోయింది. కానీ ఈ దినము ఆయన ఆ మందను మేపుతూ మేపుతూ మరి ఆయన అరణ్యము అవతల తోలుకొని వెళ్ళాడంట. అది ఏమైపోయిందంటే దేవుని పర్వతమైన హోరేబంట. హల్లెలూయా. దేవుని ప్రణాళిక చూడండి. కొన్నిసార్లు మనం అనాలోచితంగా దేవుని సన్నిధికి వచ్చేస్తావు. అలా ఏదో ఆలోచిస్తా ఉంటావు, తిరిగి తిరిగి ఎక్కడికి వస్తావంటే దేవుని పాదాల యొద్దకు వచ్చేస్తావు. ఈయన కూడా మందను మేపుతున్నాడు. ఆ మందను మేపుతూ మేపుతూ ఆయన స్పృహ కోల్పోయి ఉంటాడు, ఏదో ఆలోచనలకు వెళ్ళిపోయి ఉంటాడు. ఇప్పుడు ఎక్కడ వచ్చేసాడు ఆయన? దేవుని పర్వతమైన హోరేబుకు వచ్చాడు. ఒక్క పొద నడిమిని అగ్ని జ్వాలలలో, హల్లెలూయా, రీతా రసీబా రిక్క తెరబా రుజీబా రజీబా రిక్క తెరబా రజీహా రిక్కె తెరబా, హల్లెలూయా. ఒక పొద నడిమిని అగ్ని జ్వాలలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. అతడు చూచినప్పుడు అగ్ని వలన పొద మండుచుండెను, కానీ ఆ పొద కాలిపోలేదు. హల్లెలూయా. ఆ పర్వతంలో ఒక అద్భుతాన్ని చూస్తా ఉన్నాడు. అక్కడికి వచ్చినప్పుడు ఒక పొద కనిపిస్తా ఉన్నది. అది గ్రీన్ బుష్, అది చక్కగా పచ్చగా ఉన్నటువంటి ఒక పొద అది. కానీ ఆ నడుములో ఒక అగ్ని జ్వాల ఆయనకి మరి కనపడతా ఉందంట. ఈ అగ్ని జ్వాలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. ఎక్కడో సమస్తాన్ని మర్చిపోయి తను ఎవరో కూడా మర్చిపోయిన ఆ స్పృహ లేని స్థితిలో, ఆత్మీయత అంతా కూడా మరి మరుగుపడిపోయిన స్థితిలో, మరి ఆయన ఉన్న ఆ దుస్థితిలో మరి దేవుడే అతనికి తను తాను ప్రత్యక్షపరచుకుంటున్నాడు. ఒక పొద నడిమిని అగ్ని జ్వాలలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. అతడు చూచినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండెను గాని పొద కాలిపోలేదు. హల్లెలూయా. దేవుడు నిన్ను నన్ను కూడా ఇటు విధంగా దర్శిస్తాడండి. కన్నీటిలో, దుఃఖంలో, మరి ఆ యొక్క లోయలో, ఆ కన్నీటి లోయలో, మరణ లోయలో, లేకుంటే శ్రమల లోయలో, ఆకోరు లోయలో, ఆ బాధ లోయలో ఉన్నప్పుడు దేవుడే మనకు ప్రత్యక్షమవుతాడండి. ఆ పొద నడిమిలో అగ్ని జ్వాలలో ఎట్టి విధంగా యెహోవా దూత ప్రత్యక్షమైందో ఆ ప్రత్యక్షత మనం కూడా అనేక సార్లు పొందుకుని ఉంటాం. దేవుని హస్తపు తాకిడిని అనుభవించి ఉంటాం. దేవుని అగ్ని తాకిడిని మనం అనుభవించి ఉంటాం కదా. ఈ పొద యొక్క వింత ఏంటి? అగ్ని వలన ఆ పొద మండుచుండెను గాని పొద కాలిపోలేదు. ఈ అగ్ని తాకిడి మనలో ఉన్న మస్టునంతా దహించి వేస్తుంది. కానీ మనము కన్జ్యూమ్ కాము, మనం కాలిపోము, కానీ నూతన పరచబడతాము. ఈ అగ్ని తాకిడికి మరలా మనము మరి నూతన ఉత్సాహము, నూతన ఉత్తేజంతో లేపబడతాము. అప్పుడు మోషే ఆ పొద ఎలా కాలిపోలేదు, నేను ఆ తట్టు వెళ్ళి ఈ గొప్ప వింత చూచెదను అనుకొనెను. హల్లెలూయా. మరి ఇట్టి విధంగా ఈ వింత ఏంటో, ఈ గొప్ప వింత ఏంటి అది అంత భగభగ మండుతా ఉన్నది, అసలు అగ్ని పైకి రాజుతా ఉంది, పైకి అసలు అంత పెద్ద మంటగా కనిపిస్తా ఉన్నది, కానీ అది కాలిపోవట్లేంది. అది చాలా గొప్ప వింతగా అనిపించింది ఆయనకి. దానిని చూచుటకు అతడు వచ్చుట యెహోవా చూచెను. అతన్ని ఆకర్షించింది ఆ మండుచున్న పొద, అతన్ని ఆకర్షించింది. తన గొర్రెలు మర్చిపోయాడు, అవి ఎక్కడికి వెళ్ళిపోతాయో మర్చిపోయాడు. అది ఆయనను ఆకర్షించింది. అతను దాని వైపు రావటం ప్రారంభించాడు. అతను వచ్చుట యెహోవా చూచెను. దేవుడు ఆ పొద నడుమ నుండి మోషే మోషే అని అతనిని పిలిచెను. అందుకతడు చిత్తము ప్రభు అనెను. అతనికి నిజంగా దేవుని స్వరము, అతను ఒక మరి ఇశ్రాయేలీయులు మరి ఇటు విధంగా దేవుడు దర్శిస్తాడు, ఇవన్నీ మర్చిపోయిన స్టేటస్ లో ఉన్నాడు. మరి ఇప్పుడు దేవుడు ఆయన పలకరించగానే ఆయన ఏమంటున్నాడండి? చిత్తము ప్రభువా. తల్లి చిన్ననాడు మరి ఉగ్గు పాలతో మరి అతనిలో రంగరించి పోసిన ఆ విశ్వాసము ఒక్కసారిగా గష్ అవుట్ అయిందండి. ఒక్కసారిగా అతనిలో నుంచి ఆ విశ్వాసం ఒక్కసారిగా బయటికి వచ్చింది. దేవుడు పిలవగానే దేవుని స్వరము గుర్తుపట్టిన వాడై చిత్తము ప్రభువా అంటున్నాడు. దేవుడు మోషే మోషే అన్నప్పుడు ఎవరు అసలు ఈ వ్యక్తి? నన్ను పిలిచేవారు ఎవరు? ఈ అరణ్యములో, ఈ యొక్క కొండ మీద, ఈ యొక్క కాలిపోతున్న ఈ పొద దగ్గర నన్ను పిలిచేవారిని ఒక ప్రశ్న అతనికి రావాలి. చూడండి, మోషే మోషే అని అతనిని యెహోవా పిలిచెను. The immediate response చూడండి. అందుకతడు చిత్తము ప్రభు అనెను. మన లోపల కూడా ఆత్మదేవుడు నిబిడీకృతమై ఉంటాడండి. మనం ఒకవేళ దేవుని మార్గంలోంచి తప్పిపోయినా, ఈ శ్రమల కొలిమిలో కృంగిపోతున్న బాధలలో, మరి మనం ఇక తేరుకోలేని పరిస్థితుల్లో, ముడుచుకుపోయిన పరిస్థితుల్లో, మన ఆత్మ మరి కంప్లీట్ గా మరి లోపలికి ముడుచుకుపోయిన పరిస్థితిలో ఉన్నా కానీ దేవుని స్వరం వినే కృప దేవుడు మన ఆత్మలో పెట్టి ఉన్నాడండి. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము ఎప్పుడైతే దేవుని స్వరం మన చెవుల్లో వచ్చిందో, ఈ ఆత్మ దేవునికి మన లోపల ఆత్మకు అది హిట్ అవుతుందండి. ఈ ఆత్మ మన లోపల ఉన్న ఆత్మ దానిని మరి అంగీకరిస్తుంది, మనలో ఒక మేల్కొల్పు కలుగుద్ది. ఇక్కడ ఏమంటున్నాడు? చిత్తము ప్రభు అంటున్నాడు. మనము కూడా టర్న్ అయిపోతాం. ఆ దుస్థితిలో, ఆ కన్నీటి లోయలో ఉన్నప్పుడు కూడా వెంటనే ప్రభు పాదాల యొద్ద మనము సాగిల పడతాం. హల్లెలూయా. అందుకతడు చిత్తము ప్రభు అనెను. అందుకాయన దగ్గరకు రావద్దు, నీ పాదముల నుండి నీ చెప్పులు విడువుము, నీవు నిలిచియున్న స్థలము పరిశుద్ధ ప్రదేశము అనెను. హల్లెలూయా. మొట్టమొదటిగా దేవుడు మనల్ని దర్శించగానే ఆయన మనకు చేసే హెచ్చరిక ఏంటంటే, డిస్కార్డ్ your sinful nature. మీలో నాకు అనంగీకారమైన ప్రవర్తన ఏదైతే ఉందో, నీకు నాకు మధ్య ఎడబాటు రావటానికి కారణం ఏదుందో, తిరిగి నాతో రికన్సైల్ కావాలంటే నువ్వు ఏం చేయాలి? నీ పాపాన్ని, నీ హృదయ స్థితిని, నీ హృదయంలో ఏది నిన్ను నాకు దూరంగా చేసిందో దానిని నువ్వు విడిచిపెట్టాలి. అసలు మోషే ఎందుకు పారిపోయాడు? ఒక హత్య చేశాడు, భయపడి పారిపోలేదు, కానీ ఒక గిల్టీనెస్ ఆయనని ఆయన వేధించింది. ఆ పాపము వలన వచ్చినటువంటి ఆ జీతము మరణము, ఈ పాపము ఆయనని శోధిస్తా ఉన్నది. ఈ పాపపు స్థితిని ఆయన తట్టుకోలేక పారిపోయాడు. హెబ్రీలో రాయబడి ఉంటది, ఆ రాజుకు ఆయన భయపడి వెళ్ళలేదట, కానీ మరి ఆయన మరి అక్కడికి పారిపోయినట్లుగా వెళ్ళిపోయాడు. ఎందుకు? తన యొక్క పొరపాటు, ఆయన చేసిన కార్యము, అతనిని దేవుడు ఒక నాయకుడిగా పెట్టాడని తల్లి ఆయనకి బోధిస్తా ఉన్నది. మరి ఆయనతో మాట్లాడింది, ఆయనకి సిద్ధపరిచింది. నువ్వు ఇశ్రాయేలును విమోచించే నాయకుడు కుమారుడా, అందుకే దేవుడు నీ లోకంలో నిన్ను మరి బ్రతికింప చేస్తాడు. నీతో పాటు సమకాలికలు అనేక మంది నైల్ నదిలో మరి పడవేయబడి చంపబడ్డారు. కానీ దేవుడు నిన్ను ఒక ఉద్దేశంతో ఇదిగో ఇశ్రాయేలును విమోచించడానికి నేను పెట్టి ఉన్నాడంటే, అయ్యో ఈ పొరపాటు నేను చేశాను కదా అని ఆయన గిల్టీనెస్ తో పారిపోయాడు. మనం కూడా చాలా సార్లు దేవునికి ఎప్పుడు దూరం అవుతామో తెలుసా? గిల్టీనెస్ మన ఆవరణ, మనం చేసిన పొరపాటు, అయ్యో ఇది ఇంత పొరపాటు చేశానా ఆయన చెప్పేసి ఒక ఆ దుస్థితిలో మనం ఏమైపోతామంటే కృంగిపోతాము. ఏదైనా ఒక పొరపాటు, దేవునికి అనంగీకారమైన కార్యం చేసి, అంటే నా జీవితంలో అనుభవం అది, పొరపాటు ఏదైనా నేను చేశాను, అయ్యో ఇంత పొరపాటు చేశానని దాన్ని వెంటనే రికన్సైల్ చేసిన కొన్నిసార్లు కుదరదండి. ఎంత భక్తులమైనా, దేవుని కొరకు ఎంత పరిశుద్ధంగా జీవించినా కొన్నిసార్లు అనుకోని పొరపాట్లు మనం చేసినప్పుడు అది మన ఎంతగా కృంగతీస్తుందంటే తిరిగి దేవునితో ఉన్న అనుబంధం మనకి దేవునికి మధ్య సపరేషన్ వచ్చేస్తుంది. మనము కొద్ది కాలము దేవునికి ఎడబాటైనట్లుగా ఒక డ్రైనెస్ కు వెళ్ళినట్లుగా వెళ్ళిపోతామండి. ఇక్కడ మోషే యొక్క దుస్థితి కూడా ఆ గిల్టీనెస్ లో ఆయన ఏమైపోయాడంటే అసలు తను ఎవరో మర్చిపోయాడు. అసలు మరి ఎంత ప్రావీణ్యుడైన వాడు మర్చిపోయాడు. కేవలం గొర్రెలు మేపుకుంటూ ఆ గొర్రెల భాష నేర్చుకున్నాడు, మాట్లాడే మాటలు కూడా మర్చిపోయాడు. ఒక నత్తి వచ్చేసింది కదా, ఆయనకి మాట్లాడటానికి ఎవరూ లేరు. రోజంతా గొర్రెలతో ఉంటే ఎప్పుడు మరి ఆయన మాట్లాడగలడు? ఎప్పుడో రాత్రి అలసిపోయి తన కుటుంబంతో కొంతసేపు స్పెండ్ చేసేవాడేమో, కానీ రోజంతా గొర్రెలతోనే ఆ గొర్రెల భాష ఆయనకు సరిపోయింది. ఆ నాలుక కూడా మందమైపోయింది.
నేను నత్తివాడను అని చెప్పే స్థాయికి వచ్చేసి ఆయన ఎవరో అసలు మర్చిపోయాడు. ఇక్కడ మనము కూడా దేవునికి దూరమైనప్పుడు మన ఆత్మలు ఏమైపోతాయండి? పూడుకుపోతాయి, ఆత్మీయ జీవితం మరుగున పడిపోద్ది. కానీ దేవుని మహాకృప మన లోపల నుండి ఆత్మదేవుడు ఊరుకోడండి. తన అగ్ని తాకిడి ద్వారా తిరిగి మనలను నూతన పరుస్తాడు. మనమున్నటువంటి ఆత్మీయ దుస్థితి నుంచి మనల్ని విడిపిస్తాడు ఆయన. హల్లెలూయా. అగ్ని తాకిడి మనలో నుంచి పెనట్రేట్ అయినప్పుడు మనని ఆ పాపం నుంచి, ఆ పొరపాటు నుంచి ఒప్పింప చేస్తాడు. తిరిగి మన రికన్సైల్ చేసి ఆయనలో కొనసాగింప చేస్తాడు. ఇక్కడ మోషే కూడా దేవుడు చెప్తున్నాడు, నీ పాదముల నుండి నీ చెప్పులు విడువుము, నీవు నిలిచి ఉన్న స్థలము పరిశుద్ధ ప్రదేశము అనెను. మరి ఇక్కడ మనం చూసినట్లయితే ఆయన చెప్పులు విడవటం అంటే ఆయనలో ఉన్న పాపానికి సంబంధించిన, అవిధేయతకు సంబంధించిన, దేవునికి అనంగీకారమైన దాన్ని నువ్వు విడిచిపెట్టు. నువ్వు నా సన్నిధికి రావాలంటే ఎలా రావాలి? పరిశుద్ధ హృదయంతో నువ్వు రావాలి. నేను నివసించే స్థలము అది పరిశుద్ధ స్థలము. అందులోకి నువ్వు అడుగు పెట్టాలంటే నువ్వేం చేయాలి? నిన్ను నీవు పరిశుద్ధపరుచుకోవాలి అని దేవుడు ఇక్కడ మోషేను హెచ్చరిక చేస్తున్నట్లుగా మనము చూడగలము. అని మోషేకు హెచ్చరిక చేసిన తర్వాత ఆయన తాను ఎవరు బయలుపరుచుకుంటున్నాడు. మోషే మర్చిపోయిన విషయాన్ని మరొకసారి ఇక్కడ మోషేకు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. మరియు ఆయన, నేను నీ తండ్రి దేవుడను, అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అని చెప్పగా మోషే తన ముఖమును కప్పుకొని దేవుని వైపు చూడ వెరచెను. హల్లెలూయా. ఇక్కడ దేవుడు సూటిగా మాట్లాడుతున్నాడు. నువ్వు ఎవరిని విడిచిపెట్టి వచ్చి ఎక్కడో జీవిస్తా ఉన్నావు, అసలు నేను ఎవరో తెలుసా నీకు? నీ తండ్రి దేవుడను, ఇశ్రాయేలుల దేవుడును నేను, మరి నీ తండ్రికి నేను దేవుడునై ఉన్నాను. అంతేకాదు, అంతకు ముందు ఎవరినై ఉన్నానంటే నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడును అని తన్ను తాను మరొకసారి పరిచయం చేసుకుంటున్నాడు. ఆయన ఎవరో మోషేకి తెలుసు. తల్లి మాటలలో, తల్లి చేసిన బోధలో, మరి ఆమె దాదిగా ఉండి తిరిగి తన కుమారుడు తన దగ్గరికి తిరిగి వచ్చినప్పుడు స్వేచ్ఛగా ఆయనకి అన్ని విషయాలు ఆయన బోధించింది. అతనికి అన్ని కూడా తన హృదయంలో నింపివేసింది. ఇదిగో కుమారుడా, నువ్వు ఇట్టి విధంగా నువ్వు ఉన్నావు, నువ్వు ఇశ్రాయేలును విమోచించాలి. ఇదిగో మన దేవుడు ఇట్టి విధంగా మరి మన కొరకు ఇటువంటి విధంగా అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడుగా ఉన్నాడు, మన దేవుడుగా ఉన్నాడు. ఆ దేవుడు నిన్ను నియమించి ఉన్నాడు, ఒక కార్యాన్ని కొరకు నియమించి ఉన్నాడని తల్లి చేసిన బోధ అతనిలో నింపబడి ఉన్నది, కానీ అది మరుగున పడిపోయింది. మరి మనం కూడా చాలాసార్లు చాలా వాక్యం చదువుంటాం, చాలా వాక్యము మన లోపల మరి నిబిడీకృతమైంటది. కానీ కొన్నిసార్లు ఈ వాక్యాలు మనకు జ్ఞాపకం రానటువంటి ఆ దుస్థితికి కూడా మనం వెళ్ళిపోతాం. దుష్టుడు మనని అట్టి విధంగా ఏమరుపాటు చేస్తాడు. ఇతను కూడా ఆ ఏమరుపాటు ఎన్ని సంవత్సరాలు అయిపోయిందండి? 40 సంవత్సరాల ఎడబాటు దేవునికి అతని మధ్యకు వచ్చింది. కానీ దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదండి. వ్యక్తిగా నిన్ను నన్ను విడిచిపెట్టడు. ఏ ఉద్దేశంతో మనని మరి తన యాత్రలో ముందుకు కొనసాగింప చేస్తున్నాడు ఆ ఉద్దేశాన్ని కూడా విడిచిపెట్టడు. తిరిగి తిరిగి తన ప్రజలైన వారిని ఆయన దర్శిస్తాడు. అందుకని మరొకసారి మోషేకి జ్ఞాపకం చేస్తున్నాడు, నేను నీ ఇశ్రాయేలుల తండ్రినయ్యా, నేను మనే దేవుడునై ఉన్నాను, నీకు దేవుడును, నీ తండ్రి దేవుడునంటే ఏంటి? నేను నీకు దేవుడునై ఉన్నాను. ఎలా దేవుడునయ్యా నేను? అబ్రహాము దేవుడును నేను, ఇస్సాకు దేవుడును నేను, యాకోబు దేవుడును నేను. మరియు యెహోవా ఇట్ల నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని, పనులలో తమను కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసేయున్నాయి. ఇశ్రాయేలీయుల మొర నిజముగా నా యొద్దకు చేరినది, ఐగుప్తీయులు వారిని పెట్టుచున్న హింసను చూచితిని. హల్లెలూయా. దేవుడు చూచే దేవుడు, వినే దేవుడు అండి. నిశ్చయంగా మన బాధలలో జోక్యం చేసుకున్న దేవుడు. కొన్నిసార్లు దేవుడా అని మనం మరి ఆయన దగ్గరకు వెళ్ళలేని దుస్థితిలో ఉన్నా కూడా ఆయనే మనలో వెతుక్కుంటూ, ఆయనే మనలో ఆత్మకార్యము చేసి తిరిగి మనలో అగ్ని రగిలించే దేవుడై ఉన్నాడు. అది కన్నీటిమయమైన కన్నీటి లోయలో ఉన్న పరిస్థితి అయినా కూడా దేవుడు మనలో విడిచిపెట్టడండి. అబ్బా చూడండి, ఆయన చేసిన నిబంధనను విడిచిపెట్టడు. ఒక దినాన నువ్వు రక్షింపబడినప్పుడు ఆయన దగ్గర నువ్వు చేసుకున్న ఒప్పందాలు, దేవుడు నీతో చేసిన ఒప్పందాలు అవన్నీ కొన్ని సందర్భాలు మర్చిపోయిన పరిస్థితిలో కూడా దేవుడు మర్చిపోడు. ఏ ఉద్దేశంతో తల్లి గర్భంలో నిన్ను నన్ను రూపించి ఉన్నాడు ఆ ఉద్దేశాన్ని ఆయన మర్చిపోడు. తగు సమయంలో, ఆయన సమయంలో తిరిగి మనల్ని దర్శిస్తాడు, తిరిగి మరలా మన నూతన పరుస్తాడు, ఆ అగ్ని పొదలాగా మనల్ని మారుస్తాడు. మనలో ఉన్న ఆ యొక్క మరి సోబర్నెస్ ఏదైతే దేవుని కనంగీకారమైన నిద్రాణమైపోతున్న దూరమైపోయిన స్థితి ఉందో దేవుడు పటాపంచలు చేస్తాడు. అగ్ని తాకిడి నూతన అభిషేకం ఇచ్చి ఆయన పనిలో కమిషన్ చేసి తిరిగి మనల్ని కొనసాగింప చేస్తాడు. ఇక్కడ మోషేని ఒక పెద్ద టాస్క్ కొరకు ఇక్కడ దేవుడు దర్శిస్తా ఉన్నాడు నిన్ను నన్ను కూడా. ఇక్కడ ఏమంటున్నాడు ఇక్కడ? మరి ఇశ్రాయేలుల మొర నిజముగా నా యొద్దకు చేరినది, నిజముగా మొరపెట్టు వారికి ఆయన సమీపంగా ఉండు దేవుడుగా అట్టి విధంగా ఆయన మన మొరలన్నీ ఆలకిస్తున్నాడు. మన ప్రతి ప్రార్థన ఆయన సన్నిధికి చేరుతా ఉంది. కానీ కొన్నిసార్లు మనం అనుకుంటాము, దేవుడు నా ప్రార్థన అంగీకరించట్లేదు, నాకు ఇంకా జవాబు ఇవ్వలేదు అనుకుంటాం. కాదండి, దానికొక సమయం ఆయన కలిగి ఉన్నాడు. ఆ సమయానికి ఆయన హఠాత్తుగా ప్రత్యక్షమైపోతాడు. హల్లెలూయా. చూడండి, ఏదో ఒక విధంగా దేవుడు మనల్ని దర్శిస్తాడు, తిరిగి మనలను నూతన పరుస్తాడు. ఆయన చేసిన నిబంధన, ఆయన ప్రణాళిక, ఆయన చిత్తము మన జీవితాల్లో మరొకసారి మనకు జ్ఞాపకం చేసి ఆ ట్రాక్ లోకి మనల్ని తీసుకొని వస్తాడు. ఏ ఉద్దేశం, ఏ చిత్తం, ఏ ప్రణాళిక, ఏది కమిషన్ చేయాలని, ఏది మన జీవితాల ద్వారా ఆయన మనల్ని వాడుకోవాలని ఏది ఉద్దేశం కలుగున్నాడు, తిరిగి అది డబల్ పోర్షన్ ఆఫ్ అనాయింటింగ్ తో దేవుడు మనల్ని ఆ పని కొరకు సిద్ధపరుస్తాడు. ఒకప్పుడు కొద్ది అనాయింటింగే కలిగి మరి వెనకబడి ఉన్నామేమో, కానీ తిరిగి దేవుడు మరి మనల్ని దర్శించినప్పుడు he will give the double portion of anointing. ఒక్కసారి హిట్ చేసి మనలో ఉన్నటువంటి ఆ నిద్రాణమైన స్థితిని మేల్కొల్పుతాడు. రెండవ అనాయింటింగ్ ఏంటంటే మరి మనం వాడుకోవటానికి అనాయింటింగ్ అనుగ్రహింప చేస్తాడు. డబుల్ పోర్షన్ ఆఫ్ మరి రెండంతల అభిషేకంతో దేవుడు మనల్ని నింపుతాడు. హల్లెలూయా. దేవునికే మహిమ కలుగును గాక. ఎందుకు దేవుడు ఇక్కడ మరలా అబ్రహాముని జ్ఞాపకం చేస్తున్నాడు, ఇస్సాకుని జ్ఞాపకం చేస్తున్నాడు, యాకోబును జ్ఞాపకం చేస్తున్నాడంటే వీరి యొక్క జీవితానికి అదొక మరి వారికి ఇవ్వబడినటువంటి వారికి చిన్నప్పటి నుంచి నేర్పించబడిన విషయాలన్నీ కూడా అబ్రహాముతో విశ్వాసంతో వారి జీవితాలు మరి ముడిపడి ఉన్నాయి. అబ్రహాము ఎలాగున విశ్వసించాడు అనే విషయాలు వారు కథలు కథలుగా చెప్పుకుంటూ వస్తుంటారు. ఇస్సాకు గురించి కూడా మరి అబ్రహాము ఎలాగున విశ్వాసంతో కుమారుని కన్నాడు, మరి ఇస్సాకు ఎలాగున తన జీవితాన్ని కొనసాగింప చేశాడు, మరి యాకోబు ఏశావును అధిగమించి ఎలాగున మరి అతను ఆశీర్వదించబడ్డాడు. ఇట్టి విధంగా వారు కఠినమైన పరిస్థితుల్లో కూడా దేవుని వైపే చూస్తూ ఎలాగున విశ్వాస వీరులుగా ఉన్నారు. ఆ విశ్వాస వీరులను బట్టి నేను వారికి దేవుడుగా, నన్ను నేను వారికి దేవుడుగా మరి నన్ను అప్పచెప్పుకున్నాను. వారి విశ్వాసాన్ని బట్టి వారి పేరున నన్ను నేను పిలిపించుకోవటానికి నేను మరి ఇట్టి విధంగా నేను ప్రయాసపడుతున్నానని దేవుడు ఆ యొక్క ముగ్గురు వ్యక్తుల యొక్క పేరున తన్ను తానుగా అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడును అని పరిచయం చేసుకుంటున్నాడు. నీ నా జీవితంలో కూడా సమస్తాన్ని గెలిచిన వారమై, అభిషేకము పొంగి పొర్లుతున్న వారమై, దేవుని కొరకైన కార్యాలు చేస్తున్నప్పుడు, మరి విశ్వాసముతో మన యొక్క జీవిత యాత్రను ముందుకు కొనసాగింప చేస్తున్నప్పుడు దేవుడు నీ నా పేరు ప్రకారంగా మరి దేవుడు ఏం చేయనన్నాడు? నిన్ను నన్ను కూడా ఆయన మరి మన పేరున ఆయన దేవుడుగా పరిగణించబడతాడు. హల్లెలూయా. అట్టి కృప మన టీం అందరికీ దేవుడు అనుగ్రహింప చేయునుగాక. ఆ డబల్ పోర్షన్ ఆఫ్ అనాయింటింగ్ మన మీద, అందరి మీద, ప్రతి ఒక్కరి మీద కుమ్మరించును గాక. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక.